మాట్లాడదు. అన్ని మంచి జరగాలని చూసుకోవాలి. అన్ని మంచి జరగాలి, మంచి చేద్దామని ఆలోచన. కానీ చనిపోతున్నారంటే మనం ఆ మాట మన నోట్లకి రాకూడదు.
ఇప్పుడు చాలా మటుకు తగ్గుతుంది సార్ తమరి ఇది.
తగ్గుతుంది కాదు, దేని ఇప్పుడు ప్రైవేట్లో ఆ ఏసీ కాదు, నీకు ఆ టెంపరేచర్ కావాలి, ఇంకో ఏసీ కావాలి, ఏది కావాలో రేపు ఈవినింగ్ కానీ అన్నీ వస్తాయి. ఆ 10 బార్బర్స్ వస్తాయి నీకు వెల్వెట్ టవల్స్ అవి కూడా మేడం నేనే కాకపోతే నాకు కూడా ఐడియా ఉంది అంతే.
యాక్చువల్లీ నేను కొంచెం బాధపడ్డాను అన్ని ఒకటేసారి చెప్పడం.
ఎందుకంటే నేనన్నా నేను ప్రైవేట్ హాస్పిటల్ చూస్తే మా ఫ్రెండ్స్ చూస్తానికి పోతాం కదా, మంచి టవల్ పెట్టినప్పుడు మన పేదోళ్ళం కూడా ఆ టవల్ ఎందుకు నాకు ఆలోచించి మేడం చేసి మంచి ఐడియా కూడా. అందుకనే మీకు ఏం మొహమాటం లేదు.
బట్ అది అంత హైజీనిక్ ఉండదు.
ఏం కావాలో ఏం పెట్టినా రాయండి. Tube light.
Spider web.
Tube లోపల కూడా డస్ట్ ఉంటుంది చూడండి. ఇప్పుడు చిన్నపిల్లలు మీరు వాళ్ళ అమ్మమ్మలు తాతలు వచ్చినా ఎక్కువ అలౌ చేయకండి.
సార్, వాళ్ళు డాక్టర్స్ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉంటారు సార్ కొన్ని.
ఏం ఆ దాడి ఉంటే మీరు అవసరం పోలీసులకు ఫోన్ చేసుకోవాలి మీరు.
అవుట్ పోస్ట్ ఉన్నారు, బట్ కొంచెం యాక్టివ్.